అర్ధరాత్రి వేళలో విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టి రాగి తీగలను దొంగిలిస్తున్న ముఠా గుట్టును తడికలపూడి పోలీసులు రట్టు చేశారు. ఈ కేసుకు సంబంధించిన వివరాలను జంగారెడ్డిగూడెం సర్కిల్ కార్యాలయంలో ఏఎస్పీ సుస్మితారామన్ వివరాలను తెలిపారు. తడికలపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో గత కొంతకాలంగా గుర్తు తెలియని వ్యక్తులు పొలాల్లోని విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి అందులో రాగి వైరు అపహరిస్తున్నారని, దీనిపై వచ్చిన ఫిర్యాదులో భాగంగా దర్యాప్తు చేపట్టామని అన్నారు. కామవరపు కోట మండలం వీరిశెట్టిగూడెం వద్ద చేపట్టిన వాహన తనిఖీలలో నలుగురు వ్యక్తుల కదలికను అనుమానాస్పదంగా ఉండడంతో వారి వద్ద ఉన్న సంచులలో తనిఖీ చేయగా రాగి వారి గుర్తించి అదుపులోకి తీసుకున్నామని అన్నారు. వారి వద్ద నుండి 50,000 విలువైన 50 కేజీల రాగి తీగను, 4 ద్విచక్ర వాహనాలు, ట్రాన్స్ఫార్మర్లను పగలగొట్టడానికి ఉపయోగించిన సామాగ్రిని స్వాధీనం చేసుకున్నారు. నిందితులపై తడికలపూడి, జంగారెడ్డిగూడెం, ద్వారకా తిరుమల, టి నర్సాపురం, ధర్మాజిగూడెం పోలీస్ స్టేషన్లలో 22 కేసులు ఉన్నట్లు వివరించారు.
అలాగే అలా ముందు పెట్టాలా?
దగ్గర కూర్చోండి. ఎక్స్ట్రా చైర్ పెట్టండి ఇక్కడ.
నమస్కారం అండి. రీసెంట్ గా మనకి on January 1st of this 2026 Ramavaram village of Kamavarapukota mandal, అక్కడ ఒక మనకి 4 అగ్రికల్చరల్ ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్స్, ఆ ట్రాన్స్ఫార్మర్స్ లో కాపర్ వైర్ థెఫ్ట్ జరిగింది అని మనకి థర్డ్ ఆ రోజు రిపోర్ట్ వచ్చింది. Theft has happened on January 1st, మనకి జనవరి 3rd report వచ్చింది. సో ఇది ప్రకారం మనం ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇన్వెస్టిగేషన్ టేకప్ చేస్తున్న తర్వాత మన జిల్లా SP sir Kishore Kommi sir has given all sort of technical expertise and technical guidance మనకి డిపిఓ నుంచి ఇవ్వడం జరిగింది. అది With that technical guidance ఒక స్పెషల్ టీమ్ కూడా కాన్స్టిట్యూట్ చేసుకున్నాము under the leadership of CI Jangareddygudem MV Subhash. ఈ టీమ్ మనం ఫామ్ చేసి with all the technical expertise from DPO Eluru under the guidance of జిల్లా ఎస్పీ సార్ మనకి ఆపరేషన్ we have started. ఈ ఆపరేషన్ చేస్తున్నప్పుడు మనకి ఫోర్ అక్యూజ్డ్ దొరికారు. ఆన్ 11th మనం అరెస్ట్ చేసుకున్నాం. ఫోర్ కాదు, arrest we are doing now. On 11 మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. Because of this technical evidence మన ఫోర్ అక్యూజ్డ్ మనం దొరికి we have apprehended. ఈ ఫోర్ అక్యూజ్డ్ నుంచి మనం సీజర్ కూడా చేసుకున్నాము. 50 kgs of copper windings have been seized. వాళ్ళ దగ్గర ఈ హ్యాక్సా బ్లేడ్, ఈ రెంచ్, స్పానర్ అలాంటి కొంచెం టూల్స్ కూడా మనకి దొరికింది. ఈ ఫోర్ అక్యూజ్డ్ దగ్గర నుంచి ఫోర్ టూ వీలర్స్ కూడా we have seized. ఈ ఫోర్ టూ వీలర్స్ లో three two wheelers are without number plates. ఇది ఎవరు సెలబ్రేషన్స్, పండికలు, పండిగ వస్తుంది, అందరికీ శుభాకాంక్షలు. సో ఇది మున్నిట్టు మనం ఈ బెట్టింగ్, గ్యాంబ్లింగ్, కాక్ ఫైటింగ్, ఈ ప్యాక్ ఆటం ఇలాంటి జరిగింది అంటే strict action will be taken. Already మనం ప్రివెంటివ్ యాక్షన్ చేసుకున్నాం. ఈ ప్రీవియస్ ఆర్గనైజర్స్, ఈ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ఆర్గనైజర్స్ ఎవరు ఉన్నారు, పార్టిసిపెంట్స్ ఎవరు ఉన్నారు, వాళ్ళు ఐడెంటిఫై చేసి ప్రివెంటివ్ యాక్షన్ గా వాళ్ళు బైండ్ ఓవర్ జరుగుతుంది. Already around 150 people have been binded over in Jangareddygudem sub division. ఇంకా కూడా బైండ్ ఓవర్ చేస్తున్నాం మనం. ఈ కాక్ ఫైటింగ్ పిట్స్ అలాంటి డిస్ట్రక్షన్ కూడా ప్లాన్ చేసి చేస్తున్నాము. Various cases under AP Gaming Act sections లో కూడా మనం 91 అండ్ 92 సెక్షన్స్ లో కేసెస్ కూడా ఫైల్ చేసుకున్నాము. సో ఇది తర్వాత ఈ గ్యాంబ్లింగ్ ఈ